ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో యొక్క కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధులైన దేవా, మీకే వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరొకసారి ప్రభా, నీ సన్నిధికి మేము చేరుటకు మీరు మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి స్తోత్రాలు తండ్రి. ప్రభా, మేము నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరుచుకుని నీ ఆత్మతో నింపి నీ పరిశుద్ధమైనటువంటి దీవెనలను మాకు దయచేసి మహిమ పొందుకుని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి ధన్యతను బట్టి స్తోత్రాలు. మనము ఆది కాండము పద్నాలుగో అధ్యాయంలో అబ్రహాము నలుగురి రాజులను ఓడించి వారి వారు తీసుకెళ్తున్నటువంటి ఆస్తిని మళ్ళీ తీసుకొచ్చి లోతుకును సోదోమ గొమొర్రా రాజు యొక్క ఆ ఆస్తిని అదే విధముగా మరి షాలేము రాజు అయినటువంటి మెల్కెషెదెకుకు ఇచ్చినట్లు మనము గమనించాం. ఎవరి మెల్కెషెదెకు? మెల్కెషెదెకు పద్దెనిమిదవ వచనంలో, మరియు షాలేము రాజైన మెల్కెషెదెకు రొట్టెలు ద్రాక్షారసమును తీసుకుని వచ్చెను, అతడు సర్వోన్నతుని దేవుని యాజకుడు. సర్వోన్నతుని దేవుని యాజకుడు అంట. అంటే సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుని యొక్క యాజకత్వం చేస్తున్నటువంటి ఆయన. ఎవరు ఇచ్చారు ఈయనకి యాజకత్వము? ఎవరు చేయమన్నారు యాజకత్వము? ఆ సమయాల్లో సర్వోన్నతుడైనటువంటి దేవుని ఆరాధిస్తున్నటువంటి వారు భూమి మీద ఉన్నారా? ఎన్నో సమస్యలు కదా, ఎన్నో ఆ ప్రశ్నలు. ఎందుకంటే అబ్రహాము వరకు భూమి మీద ఎవరు కూడా ఆరాధన చేసినటువంటి ఆ యొక్క యాజకుడు లేరు, మనకు కనిపించలేదు. ఈయనే మొదటి యాజకుడుగా అబ్రహాము దగ్గర మనకు కనిపిస్తున్నాడు. ఇది ఒక విధమైనటువంటి ప్రశ్నలు మనకు తలెత్తే అవకాశం. ఏదైనప్పటికీ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఆ రోజుల్లో కూడా భూమి మీద సర్వోన్నతుడైనటువంటి దేవుని ఆరాధిస్తున్నటువంటి వారు ఉన్నారు అని చెప్పడానికి మెల్కెషెదెకు ఒక ఉదాహరణ. ఇతను శాంతి, అదే షాలోము రాజు. షాలోము అన్న మాటకు అర్థము శాంతి, శాంతిపురము అనే ఆ యొక్క ఆ పట్టణానికి పేరు. ఈయన ఈయనకి ఎవరు ఆ యొక్క ఉన్నతమైనటువంటి బాధ్యతను అప్పగించారు, ఉన్నతమైనటువంటి ఘనతనిచ్చారు. ఇక్కడ ఇతనిలో రెండు గుణాలు మనం చూడగలుగుతాం. ఒకటి ఏంటంటే ఆయన షాలోముకు రాజు, రెండవది యాజకుడు.
The Bible says to cast
ఈ లోకంలో అత్యున్నతమైనటువంటి పదవులు రెండు ఆయన చూస్తున్నాడు.
my friend, this is
రాజు అంటే దేవుడు ఒక రాజ్యాన్ని పరిపాలించాలి.
command.
రాజ్యము, సంస్థానము, సైన్యము, మంది మార్బలము, రథాలు, ఇలాగా అన్ని ఒక గొప్ప ఆ సౌధానం అది. అలాంటిది రెండవది యాజకుడు యాజక ధర్మాన్ని ఆయన పాటిస్తున్నాడు. ఈ లోకంలో అత్యున్నతమైనటువంటి కార్యము యాజకుడే చేస్తాడు. ఎందుకంటే యాజకుడు దేవునికి మనిషికి మధ్య మధ్యవర్తి. యాజకుడు దేవునికి మొరపెడతాడు మనుషుల విషయం. మనుషులు వారి యొక్క సమస్యలు, వారి యొక్క బాధలు, వారి యొక్క పాపము, వారికి ఉన్నటువంటి శ్రమలు, వారి వ్యాధులు, వారికి ఉన్నటువంటి వాటిని దేవుని సన్నిధికి మొరపెట్టి మనుషులకు విడుదల తీసుకొని వచ్చే ఒక గొప్ప వారధుడు లేక మధ్యవర్తి. ఇంతటి మహోన్నతమైనటువంటి కార్యము చేస్తున్నటువంటి యాజకుడు ఈ లోకంలో అన్నిటికంటే ఒక ఉన్నతమైనటువంటి కార్యం ఏదో తెలుసా? యాజకత్వం. ఎందుకో తెలుసా? యేసు దేవునితో స్వయంగా మాట్లాడే వ్యక్తి అన్నమాట. ఆ రోజుల్లో దేవుడు వీరితో స్వయంగా మాట్లాడేవాడు. అబ్రహాంతో దేవుడు మాట్లాడాడు, పిలిచాడు. అదే విధంగా ఈ యొక్క మెల్కీసెదెకు లాంటి యాజకులతో కూడా మాట్లాడేవాడు ఆయన. ఎందుకంటే మన దేవుడు ఎలాంటి వాడు? ఎవరంట? ఆయన మాట్లాడువాడు, కన్నులుండి చూసేవాడు, నోరుండి మాట్లాడువాడు. ఆయన మాట్లాడు దేవుడు. అందుకే మాట్లాడే ఆయనతో మనుషులకు దేవునికి మధ్యవర్తిగా మెల్కీసెదెకు ఉన్నాడు. మెల్కీసెదెకు ఎవరికి సాదృశ్యంగా ఉన్నాడు తెలుసు? క్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాడు. కీర్తనకారుడు ఒక మాట రాస్తాడు, నూట పదో అధ్యాయం నాలుగో వచనం, మెల్కీసెదెకు క్రమం చొప్పున నిరంతరము యాజకుడు ఎందు. మెల్కీసెదెకు అనే నాకు ఆయన ఎప్పటి నుంచి యాజకుడు చేస్తున్నాడో, ఎప్పటి వరకు ఉన్నాడో ఎవరికి తెలియదు. బైబిల్లో ఆ యొక్క వివరా వివరాలు రాయబడలేదు. కానీ అతను యాజకుడు అని పిలువబడ్డాడు. అత్యున్నతమైనటువంటి పదవి, అత్యున్నతమైనటువంటి స్థానము, ఘన ఘనత ఘనత కలిగినటువంటిది అది. అంత గొప్ప స్థానాన్ని యొక్క షాలోము రాజు అనుభవిస్తు షాలోము రాజు అయినటువంటి మెల్కీసెదెకు యాజకుడిగా ఉంటున్నాడు. ఈరోజు మనం గమనిద్దాం, యాజకులు ఏ విధంగా ఉంటున్నారు. యాజకుడు అంటే దేవునికి మనిషికి మధ్యవర్తి. యాజకుడు అంటే దేవుని తరపున మనిషితో మాట్లాడేవాడు, మనుషుల తరపున దేవునితో మాట్లాడేవాడు. వారి ఇద్దరికి బంధము తెగిపోయినప్పుడు వారిద్దరిని మళ్ళీ కలిపి ఒక మహోత్తరమైనటువంటి కార్యము ఈ యాజకుడు చేయగలుగుతాడు. అందుకే మనము లేవీయకాండము ఐదవ అధ్యాయం పదహారవ వచనంలో చూస్తే, ఆ యాజకుడు అపరా అపరాధ బలియాగు బలియాగమై పొట్టేలును అతని నియమి నిమిత్తము ప్రార్థన చేయగా ప్రాయశ్చిత్తము అతనికి క్షణ క్షమాపణ కలుగును. మళ్ళీ చదువుతాను, లేవికాండము ఐదో అధ్యాయం పదహారు వచనం. యాజకుడు అపరాధార్థ బలి పొట్టేలు వలన అతని నిమిత్తము ప్రాయశ్చిత్తముగా అతనికి క్షమాపణ కలుగును. అపరాధ బలి, అపరాధార్థ బలి దేవుడు ఈ మనిషికి ఉన్నతమైనటువంటి స్థానం ఇచ్చాడు. చూడండి, ఒక వ్యక్తి పాప సంబంధమైనటువంటి వ్యక్తిగా ఉంటే, అంటే అపరాధం చేస్తే ఆ అపరాధం పోవటానికి దేవుడు నియమించినటువంటి ఒక కట్టడను ఈయన చేయగలుగుతాడు. మరి ఇంకెవరు ఈ లోకంలో ఎవరు చేయలేరు ఆ పని. ఎక్కడ దొరకదు ఈ అపరాధం. ఎక్కడ పోగొట్టుకోలేడు మనిషి. ఎక్కడ పోగొట్టుకుంటాడంటే దేవుని సన్నిధిలో దైవికమైనటువంటి వ్యక్తి దగ్గర, ఆ యొక్క యాజకుడి దగ్గర. ఆ యాజకుడు ఆ బలి అర్పించి, అపరాధ బలి అర్పించిన తర్వాత అతనికి ఏమొస్తుందంట? క్షమాపణ కలుగుతుంది. నిర్గమకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం మూడో వచనము, అహరోను నాకు యాజకుడుగా ఉండి అతనిని ప్రతిష్ఠించవలెను. చూశారా, మోషే చెప్తున్నటువంటి మాట. దేవుడు మోషేకి ఒక విధిని ఇచ్చాడు. మోషే, ఇదిగో అపరాధ బలి అహరోను నిమిత్తమై నువ్వు చేయవలసిన పని ఇది. నా కొరకు అహరోనును నువ్వు అభిషేకించు, ఎందుకంటే అది మనుషులకు దేవునికి మధ్య వారు ఉండబోతున్నారు. నా ప్రియమైనటువంటి సంగమా, యాజకుడు చాలా ఉన్నతమైనటువంటి వ్యక్తి కలిగినటువంటి వాడు, ఉన్నతమైనటువంటి ప్రణాళిక కలిగిన వాడు మనుషుల పట్ల. అంత గొప్ప ధన్యత దేవుడు మెల్కీసెదెకుకి ఇచ్చాడు. ఆయన ఏ సంవత్సరం నుంచి యాజకత్వం చేస్తున్నాడు, ఏ యొక్క సంవత్సరం వరకు చేశాడో బైబిల్లో లేదు. కానీ అతను యాజకుడు నిరంతరము. అందుకే దావీదు మాట రాస్తాడు, మెల్కీసెదెకు క్రమం చొప్పున నిరంతరము యాజకుడివై ఉండుము. నిరంతరము అతను చనిపోయేంత వరకు యాజకుడే, అతను చనిపోయేంత వరకు దేవునితో మాట్లాడేవాడు. నా ప్రియమైనటువంటి సంగమా, ఈరోజు యాజకులు ఎలా ఉన్నారు? ఇశ్రాయేలీయులకు దేవుడు ఇస్తున్నటువంటి ఒక గొప్ప ధన్యత యాజకత్వం. అది లేవియా లేవీలకు దేవుడు ఇచ్చాడు, లేవి గోత్రానికి. అయితే ఈ లోకంలో ఈనాటి యాజకులు ఎలా ఉన్నారు?
ఈనాటి యాజకులను దేవుడు సాతాను ఎలా వాడుకుంటున్నాడు చూద్దాం. మనకు మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము మనము చూస్తే ఇక్కడ ఒక మాట మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. నీ ఇంటి వారును నీ పితరుల నాటి నుండి నా సన్నిధికి యాజకత్వము చేయుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను. ఇప్పుడు అది నా నామ నా నా మనస్సుకు కేవలము ప్రతికూలమైనది. చూసారా, స్వయాన దేవుడే నీ యొక్క పితరులు మీరు మీ పిల్లలు నాకు యాజకత్వం చేస్తారని చెప్పినటువంటి దేవుడే ఇప్పుడేమంటున్నాడు తెలుసా? నాకు ప్రతికూలం అంటే అనుకూలం లేదు, వీళ్ళు దేవునితో అనుకూలంగా లేరు, కానీ ప్రతికూలమైనటువంటి విరోధులైపోయారు. విరోధులైపోయి ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు, కావున యెహోవా వాక్కు ఏమనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను, నన్ను తృణీకరించు వారిని నేను తృణీకరించెదను. యాజకులు ఏమైపోయారంట? దేవుని తృణీకరించేవారు అయిపోయినారు, దేవునికి లోబడినటువంటి వారు అయిపోయినారు. కేవలము దేనికోసమయ్యారంటే వాళ్ళు వారి సంతానం, వారి పిల్లలు, వారి పిల్లలను సంతోషంగా ఉంచడానికి, వారి పిల్లల యొక్క మేలులు చూడటానికి దేవునిని విడిచిపెట్టి దేవునికి దూరం అయిపోతున్నట్లుగా ఈ వచనాల్లో మనం చూడగలుగుతాం. నా ప్రియమైనటువంటి వారులారా, ఈరోజు యాజకత్వం చేస్తున్నటువంటి సేవకుడిగా మనం ఉన్నాం. సేవకుడిగా ఉంటున్నటువంటి నీవు దేవునికి, దేవుని సంతోషకరమైనటువంటి, దేవుడు ఆశిస్తున్నటువంటి, దేవుడు కోరుకుంటున్నటువంటి, దేవుడు నీకు ఇచ్చినటువంటి బాధ్యతను నెరవేరుస్తున్నావా? దేవుడు అడుగుతున్నటువంటి మాట, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను, నన్ను తృణీకరించు వారిని నేను తృణీకరించెదను. ఈరోజు సేవకులుగా పిలువబడుతున్నటువంటి వారు, యాజకులుగా పిలువబడుతున్నటువంటి వారు, పాస్టర్లుగా పిలువబడుతున్నటువంటి వారు, రెవరెండు బిషప్లుగా పిలువబడుతున్నటువంటి వారు, నా ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవునికి సంతోషాన్ని కలిగిస్తున్నారా, బాధను కలిగిస్తున్నారా? నేను చాలా ఆ బాధ కలిగినటువంటి ఒక విషయాన్ని నేను ఒక సేవకుడి దగ్గర చూశాను. ఆ సేవకుడి కోసం నేను వెళ్తే అతను ఏం చేస్తున్నాడంటే టీవీలో సినిమా పాట పెట్టుకుని డ్యాన్స్ చేస్తున్నాడు. నేను చాలా కృంగిపోయాను.
ఒక పాస్టర్ గారు సినిమా పాట పెట్టుకొని సినిమాకు డ్యాన్స్ సినిమా పాటకు డ్యాన్స్ చేస్తూ సంతోషంగా ఉన్నాడు అంటే ఈ వా ఈ వాక్యమే నాకు చాలా బాధ అనిపించింది. నేను చాలా బాధపడ్డాను. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచదను. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఆయన ఒక యాక్సిడెంట్లో చాలా ప్రమాదాలు పడ్డాడు. ఆ విషయాలు నేను ఎందుకు చెప్తున్నానంటే, సేవకుడిగా ఉంటూ, సేవకుడిగా జీవిస్తూ, సేవకుడిగా పిలువబడుతూ, సేవకుడిగా ఘన ఘనపరచబడుతూ విశ్వాసులు, ప్రజలు సేవకుని ఎంత ఘనపరుస్తారంటే దేవుడే మాకు మా దగ్గరికి వచ్చాడన్నంత సంతోషపడతారు. అలాంటి సేవకుడు ఈరోజు ఏం ఏం ఆశిస్తున్నాడంటే విశ్వాసుల పట్ల ఆ వారి వారి యొక్క వారిని ఎలా దేవుని సన్నిధికి నడిపించుకోవాలి, వారి వారి కానుకలు ఎలా ఎలా మనం తీసుకోవాలి అన్న కోణంలోనే సేవ చేస్తున్నారు చాలా మంది సేవకులు. వారి సేవ ఏంటంటే, కొంతమంది సేవకులు ఎవరైతే ఎక్కువ కానుకిస్తారో వాళ్ళ ఇంటికి వెళ్తారు. కొంతమంది సేవకులు ఎవరైతే బహుమానాలు ఇస్తారో వాళ్ళ ఇంటికి వెళ్తారు. నా ప్రియమైనటువంటి సేవకుడా, నువ్వు సేవ చేస్తున్నావు, సేవకుడివై ఉండి నువ్వు దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తిగా ఉంటున్నావా? దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను, నన్ను తృణీకరించు వారిని నేను తృణీకరించెదను. నీ యాజకత్వము యెహోవా తృణీకరించినట్ల, యెహోవా స్వీకరించినట్ల? నిన్ను నువ్వే పర్చ ఒకసారి సరి చేసుకో. నువ్వు నిన్ను నిన్ను నువ్వే బేరీజ్ చేసుకో. ఎందుకంటే పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము మొదటి వచనం చెప్తుంది, అద అబద్ధ ప్రవక్తలు ప్రజల్లోనే ఉండిరి, మీలోనూ అబద్ధ ప్రవక్తలు ఉన్నారు, జాగ్రత్త. అవును, ఏది చెప్పాలో విశ్వాసులకు తెలియదు, ఏది చేయాలో విశ్వాసులకు తెలియదు. విశ్వాసులు నువ్వు ఏమి చెప్తే వినగలుగుతారు, ఎందుకంటే వారికి అంత జ్ఞానం ఉండకపోవచ్చునేమో. నువ్వు ఎట్లా నడిపిస్తే అట్లా నడుస్తారు. నా ప్రియమైనటువంటి యాజకుడా, సేవకుడా, తోటి పనివాడా, విశ్వాసులను ఏ ఏ దారిలో నడిపిస్తున్నావు? నీకు ఇష్టమైనటువంటి దారిలో నడిపిస్తున్నావా? దేవునికి ఇష్టమైనటువంటి వాక్యానుసారంగా నడిపిస్తున్నావా? నీకు ఇష్టమైనటువంటి నీ సంఘాన్ని బలపరచుకోవటానికి, అనేక మంది నీ సంఘానికి తెచ్చుకోవటానికి ప్రయత్నం చేస్తున్నావా? ఆత్మలు రక్షిస్తున్నావా? ఆత్మ రక్షించడానికి ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా నీ నీ యొక్క కష్టానికి దేవుడు ఫలితం ఇస్తాడు. నేను ఒక ఆ పాస్టర్ గారి గురించి విన్నాను. ఏంటంటే ఆ యొక్క సేవకుడు సేవ ఆ యొక్క విశ్వాసం చెప్తున్నటువంటి మాట నా దగ్గరికి వచ్చి ఆ మాట అన్నారు. నేను చాలా బాధపడ్డాను. ఏమని అంటే, దయ్యం పట్టినట్లు ఆయన గట్టిగా అరుస్తాడు, ఏంది గంతులేస్తాడు, డ్యాన్స్ చేస్తాడు. ఒక అన్యురాలు చెప్తున్నటువంటి మాట అది. ఒక అన్యురాలు ఇక దయ్యం పట్టినోడు ఊగినట్లు ఊగుతా ఉంటాడు, ఏంది ఆయన దయ్యం కట్టినోడు అరిచినట్లు అరుస్తూ ఉంటాడు, గట్టిగా అరుస్తూ ఉంటాడు, నేనేమో దయ్యం పట్టిందేమో అనుకున్నాను అన్న అని ఆమె అంటోంది. కాదంట, నేను అడిగాను ఎందుకు అట్లా అరుస్తున్నాడంటే అది పరిశుద్ధాత్మ అన్నాడంట. పరిశుద్ధాత్మ అల్లరి కర్త కాడు. ఆయన మాట్లాడుతున్నప్పుడు మనసులో ఉన్నటువంటి పాపము తొలగిపోతుంది. ఆయన మాట్లాడుతున్నప్పుడు మనసులో ఉన్నటువంటి కల్ముషము రోత కడిగి శుద్ధుడవుతాడు. నా ప్రియమైనటువంటి యాజకుడా, కాపరి, తోటి పనివాడా, ఎలాంటి సేవ చేస్తున్నావు? మనుషులను ఆకర్షించడానికి సేవ సేవ చేస్తున్నావా? దేవుని సంతోషపరచడానికి సేవ చేస్తున్నావా? ఒకసారి మనకు మనమే పరీక్ష చేసుకుందాం. ఎందుకంటే యాకోబు గ్రంథము, యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఒకటో వచనం చెప్తుంది, సహోదరులారా, బోధకులమైన మనము మరీ కఠినమైన తీర్పు పొందుదుము. అవును, మనము రక్షణ కొరకు దేవుని దేవుని సన్నిధిలో అనేకులను ప్రేరేపించడానికి, రక్షణ వైపు నడిపించడానికి, పరలోకానికి తీసుకుని వెళ్ళటానికి దేవుడు మనల్ని ఎన్నుకుంటే నువ్వేం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? వ్యాపారం చేస్తున్నావా? ఈరోజు సేవకులు తమ యొక్క సంఘాలను బలపరుచుకోవటానికి, పెంచుకోవటానికి, అనేక వందలు మనుషులను పెంచుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ అందులో ఎంతమంది నీతి కలిగినటువంటి విశ్వాస జీవితంలో జీవిస్తున్నారని చూస్తున్నారా? విశ్వాస జీవితంలో క్రైస్తవులు అయినటువంటి నా సంఘస్థులు ఎంతమంది నిజమైనటువంటి విశ్వాసులుగా జీవిస్తున్నారో పరీక్ష చేస్తున్నారా? చేస్తున్నావా నా ప్రియమైనటువంటి వాడా, తోటి పని వాడా? నిన్న దేవుడు అడుగుతున్నాడు ఈరోజు. ఎందుకంటే మెల్కీసెదెకు నిత్యము యాజకుడుగా ఉన్నాడు. నీవు కూడా దేవుని చేత నిత్యము యాజకుడుగా ఉండనివ్వాలి. కానీ దేవుడు అంటున్నాడు, మీరు ఇక మీదట యాజక ధర్మాన్ని నేను తీసుకోను, మీరు నన్ను ఘనపరచలేదు అంటున్నాడు. ఒకవేళ దేవుడు నిన్ను తునికరి తునీకరిస్తాడేమో, జాగ్రత్త. ప్రియ తోటి స్నేహితుడా, తోటి పనివాడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు. నువ్వు ఏ స్థితిలో ఉంటున్నావో, ఏ స్థితిలో సేవ చేస్తున్నావో, ఎంతమందిని దేవుడు రక్షించావో. ఎందుకంటే దేవుడు మనల్ని రెండవ రాకడలో అడిగే మొదటి ప్రశ్న, ఎంతమందికి సువార్త చెప్పావు, ఎంతమందిని రక్షించావు?
ఈ ప్రశ్నలకు మనకు సమాధానం ఏం చెప్పగలం? ప్రకటన గ్రంథంలో ఒక మాట అంటుంది, రెండో అధ్యాయం ఇరవై వచనంలో, జారత్వం చేయుటకును విగ్రహాలకు బలి అర్పించిన వాటిని తినుటకును అది నా దాసులను బోధించుచు వారిని మోసపరచుచున్నది. ఎవరది? ఘటసర్పము, సాతాను. ఈ లోక సాతాను మనుషులను ఏం చేస్తున్నాడంట? భ్రమలోనికి తీసుకొని పోయి ఏదైతే దేవుడు చేయొద్దన్నాడో అవి చేయించడానికి పురికొల్పుతున్నాడు. ఏర్పరచబడిన వారిని సైతము సాతాను మోసగిస్తున్నాడు. నా ప్రియమైనటువంటి వారులారా, వాక్యం వింటున్నటువంటి నీవు ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే నువ్వు ఏ బోధ చేస్తున్నావు, విశ్వాసులకు ఏం చెప్తున్నావు, ఎలా నడిపిస్తున్నావు విశ్వాసంలో. అందుకే యోహాను రెండో యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో అంటాడు, క్రీస్తు బోధ యందు నిలిచి ఉండు కా దానిని విసర్జించి తిరుగుచున్నారు. చూసారా? అంటే కలువల్లి కథలు అనమాట. ఏందో కథలు అర్థం కాని వేరే చెప్పేస్తారు, ఆకర్షణీయంగా ఉంటాయి వారికి. విశ్వాసులకి ఆకర్షణీయమైనటువంటి వాక్యం చెప్పొద్దు, దేవునికి భయపడే వాక్యం చెప్పు. ఈరోజు విశ్వాసులు ఎవరు ఎలా ఉన్నారంట? దురద చెవులు కలిగిన వారు ఉన్నారు. అవును, నా ప్రియమైనటువంటి కాపరి, నువ్వు ఎలా ఉన్నావో నువ్వు సరి చేసుకో, ఇతరులను సరి చేసుకో. వారు పరలో వారు ఎక్కడికంటే పరలోకానికి వారు వెళ్ళరు, కానీ వెళ్ళి వెళ్ళే వారిని కూడా వెళ్ళని వారు ఉంటారు. ఎవరిది? ఆయన సేవకులే. ఇక్కడ మనం ఇంకో విషయం చూడాలి. ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాసులారా, దేవుడు ఈరోజు నీతో కూడా మాట్లాడుతున్నాడు. విశ్వాసము దేవుడిచ్చిన బలం. బలమైనటువంటి విశ్వాసిగా ఉంటూ జీవిస్తున్నావా? దేవునిలో బల మంచి మంచి దాసుడు అనిపించుకుంటావు. బలహీనుడివై విశ్వాసంలో బలహీనుడివై విశ్వాసంలో పడిపోతూ దేవుని సన్నిధిలో నిలబడలేక అనేక వ్యసనాలకు బానిసవై నడుస్తున్నావా? దేవుని సన్నిధిలో మరి ఒకసారి ప్రార్థించు, ప్రభా నా బలహీనతను క్షమించమని అడుగు. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, నువ్వు విశ్వాసమైతే విశ్వాసం కలిగి ఉన్నటువంటి అసాధ్యమైనది ఏదీ లేదు. విశ్వాసంలో దేనికి దేనినైనా కానీ పొందగలుగుతాడు, దేనినైనా సాధించగలుగుతాడు. ఎందుకంటే విశ్వాసకున్నటువంటి శక్తి అలాంటిది. ఎందుకు యోబు అంటాడు ఒకసారి నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టించదా? నీ యథార్థ ప్రవర్తన నీకు నిరీక్షణకు ఆధారము కాదా? నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టిస్తుంది. ఎందుకంటే నీవు నిజమైన భక్తి పరుడు అయితే, నువ్వు నిజంగా దేవుని సన్నిధిలో భక్తి కలిగి ఉన్నట్లయితే, విశ్వాసి సహోదరి సహోదరుడా, వాక్యం వింటున్నటువంటి నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టిస్తుంది. అధైర్యపడకు. శ్రమలు వచ్చినప్పుడు అధైర్యపడకు, బాధలు వచ్చినప్పుడు అధైర్యపడకు, శ్రమ కన్నీరు వచ్చినప్పుడు అధైర్యపడకు, అవమానం వచ్చినప్పుడు అధైర్యపడకు. ఎందుకంటే నీ భక్తి నీకు ధైర్యాన్ని ఇస్తుంది, శక్తిని ఇస్తుంది, నిన్ను నిలబెట్టేది. ఎందుకంటే నువ్వు పడిపోతున్నావంటే దానికి కారణం ఏంటో తెలుసా? నీ విశ్వాసమే. విశ్వాసంలో సరిగ్గా జీవించకపోవటమే, దేవునితో సరైనటువంటి బంధం నీకు కలగకపోవటమే, దేవుడితో నీకు ఉన్నటువంటి ఒక ఆ సంబంధాన్ని నువ్వు పెంచుకోకపోవటమే. కీర్తనకారుడు ఇదే మాట అంటాడు డెబ్బై ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండు వచనంలో, వారు దేవుని యందు విశ్వాసం ఉంచక పోయిరి, ఆయన దయ దయచేసిన రక్షణను నమ్మకపోయిరి. చూసారా, వారు దేవుడు వారికి రక్షణను కలిగిస్తుంటే విశ్వాసం ఉంచలేకపోయారు, ఆ రక్షణను వారు నమ్మలేకపోయారు. ఈరోజు నీవు ఆ స్థితిలోనే ఉంటున్నావా? ఆయన ఇచ్చే ఉచితమైనటువంటి కృపను, ఉచితమైనటువంటి రక్షణను నువ్వు నువ్వు చేతలారా పోగొట్టుకుంటున్నావా? ప్రేమైనటువంటి విశ్వాసి సహోదరి సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను మళ్ళీ ఆయన పిలుస్తున్నాడు. చే చేతులు చాచి ప్రయాసపడుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. నిన్ను సంతోషపరచడానికి, నిన్ను విశ్రాంతిగా నిన్ను నిలపటానికి ఆయన నిన్ను పిలుస్తున్నాడు. ఆయన మాటను ఆ జవదాటుతున్నావా? పెడచెవిని పెడుతున్నావా ఆయన మాటను? నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే విశ్వాస జీవితం చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఆదిమ సంఘము ప్రార్థించినప్పుడు చెరసాల పునాదులు కదిలాయి. ఆదిమ సంఘము ప్రార్థించినప్పుడు వ్యాధులు స్వస్థపరచబడ్డాయి. ఆదిమ సంఘము ప్రార్థించినప్పుడు ఆశ్చర్య కార్యాలు జరిగాయి. ఈరోజు సంఘంలో నువ్వు ఉండి ప్రార్థిస్తున్నావా? సంఘానికి నీ శక్తి ఉందా? నీ నీ యొక్క ఆదరణ ఉందా? నీ యొక్క బలం ఉందా సంఘానికి? సంఘంలో నువ్వు ఒక బలవ బలమైన వ్యక్తిగా నిలబడుతున్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు. ఎక్కడున్నావు నువ్వు? నీ లోకాంశంలో, నీ నీ లోక పనుల్లో. నేను ఒక ఇద్దరి సహోదరులు నేను చూశాను. నా నా యొక్క విశ్వాస జీవితంలో. ఏంటంటే వాళ్ళు ఒకరు ఇద్దరు ఒక ప్రధానమైన సమస్య కలిగి ఉన్నారు. ఒకరేమో ఉద్యోగం కొరకు, మరొకరేమో సంతానం కొరకు. ఇద్దరి గురించి మేము చాలా నెలలు ఉపవాసం ఉండి కష్టపడి వారి గురించి ప్రార్థన చేశాం. మోకరించి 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 ప్రార్థన చేసి దేవుడు మా ప్రా మా ప్రార్థన ఆలకించి ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నటువంటిది ఆమెకు ఉద్యోగం ఇచ్చాడు. సంతానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డకు సంతానం ఇచ్చాడు. అవి జరిగిపోయిన తర్వాత ఉద్యోగం వచ్చినటువంటి ఆమె అంటుంది, అయ్యా నా డ్యూటీ అయ్యా, నేను చాలా బిజీగా ఉన్నాను, నాకు డ్యూటీలో ఉంటున్నాను, దేవుని సన్నిధికి దూరం అయిపోతుంది. కుమారుని ఇచ్చినటువంటి ఆ స్త్రీ దేవుని కంటే గొప్పోడు కుమారుడైపోయాడు. అయ్యా చర్చికి వస్తే వీడు ఏడుస్తాడయ్యా, సాకు దొరికిందా దేవుని సన్నిధి నుంచి తప్పించుకోవటానికి? దేవుడు అంటున్నాడు, ఆయన ప్రేమ నీ మీద ఇప్పటికీ కురిపిస్తున్నాడు. దావీదు కీర్తనకారుడు ఎనభై ఏడో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఒక మాట అంటాడు, మన దేశంలో మహిమ నివసించినట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడి వారికి సమీపముగా ఉన్నది. ఆయన రక్షణ ఆయనకు భయపడి వారికి సమీపముగా ఉన్నది. ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన ఎప్పుడూ నిన్ను విడిచిపెట్టడు. శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, భయపడకు, నీ విశ్వాసం చాలా శక్తివంతమైనది. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదకొండవ వచనంలో మరొక మాట ఉంటుంది, నీతిమంతులు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడు ఎవడునూ లేడు, దేవుని వెదుకువాడు ఎవడునూ లేడు. పన్నెండవ వచనంలో అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయవాడు లేడు, ఒక్కడైనను లేడు. నా ప్రియమైనటువంటి సంగమా, మేలు చేయక దేవునికి దూరం అయిపోయి పాపం అనే బంధకములో పడిపోయి దేవుని వాక్యం ఒక మాట అంటుంది. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో, మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటు అనొల్లకపోయారు గనుక దేవుడు వారిని భ్రష్ట మనస్సుకు అప్పగించెను. నువ్వు దేవునికి దేవునికి కొంచెం కొంచెం దూరం అయిపోతున్నావా? ఏదో సాకు చెప్పి దూరం అయిపోతున్నావా? ఏదో పని ఉందని దూరం అయిపోతున్నావా? సాతాను నిన్నేం చేస్తాడు తెలుసా? నీకు తెలియకుండానే కొంచెం కొంచెమే దేవునికి దూరం చేస్తాడు. నిన్ను ఒకేసారి దేవునికి దూరం చేయడు, ఎందుకంటే నువ్వు కనుక్కుంటావేమో. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా సంపూర్ణంగా నీకు తెలియకుండా నేను దేవునికి దూరం అయిపోతావు. అప్పుడు దేవుడు అంటున్నాడు, మరి తమ మనసులో దేవునికి చోటు ఇవ్వని వాళ్ళకి పోయిరు గనుక చేయరాని భ్రష్ట కార్యాలు చేటుకు దేవుడు భ్రష్ట మనసు వారిని అప్పగించెను. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడాడు. నీ స్థితి, నీ పరిస్థితి ఎలా ఉందో సరి చేసుకో.
దేవుని వాక్యాలు వింటున్నటువంటి నీవు ఈ వాక్యాల చేత బలపడాలి. ఈ వాక్యాలు నిన్ను ఎంతగానో ఉజ్జీవపరచాలి. ఈ వాక్యాలు ఎంతగానో నీ యొక్క ఆధ్యాత్మిక జీవితానికి మేలు కలుగులాగున మేము ప్రతిదినం ప్రార్థిస్తున్నాం. దేవుడు నిన్ను, నీ ప్రతి పనిని, ప్రతి ఉద్యోగ ఉద్యోగమును, వ్యాపారమును, వ్యవసాయమును, పశువును, పాడిని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్. కృపగలిగిన తండ్రి, పరిశుద్ధ మహోన్నతుడా, మీకు వందనాలు. వాక్యం విన్నటువంటి నీ బిడ్డలు వారి హృదయాన్ని ప్రభ మీరు తెరిచి, వారి హృదయంలో నీవు ఉండి ప్రభ వారిని స్థిరపరిచి భద్రపరిచి విశ్వాస జీవితంలో ప్రభ విశ్వాస జీవితంలో వారిని మెలకువలు దయచేయండి, దినదినము అభివృద్ధి చేయమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఇదిగో యాజకత్వంగా తండ్రి ఎవరైతే ఉంటున్నారో యాజకులను మీరు దీవించి ఆశీర్వదించండి. అయ్యా, నీ నీ పనివాడుగా, నీ నోటి బూరగా, నీ నీ యొక్క సాక్షిగా, నీ యొక్క తండ్రి చేతి పనిముట్టుగా నీ బిడ్డలను వాడుకోమని, మరి ఎక్కడైతే సేవ చేస్తున్నారో ఆ యొక్క ప్రాంతాన్ని ఆశీర్వదించమని, నీవే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.